Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లీ చిక్కీ. పల్లీ చిక్కీ అనేది మంచి న్యూట్రిషన్ ఫుడ్ అని అందరికీ తెలుసండి. పిల్లలైనా పెద్దలైనా ఈ పల్లీ చిక్కీని మోస్ట్లీ అందరు ఇష్టంగా తింటూ ఉంటారు. అంతేకాదు, ఒకరోజు చేసి పెట్టుకున్నామంటే నియర్లీ 10 డేస్ వరకు స్టోర్ అవుతుంది. ఈ పల్లీ చిక్కీని పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో లాగా క్రంచీగా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటానండి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయో. ప్రాసెస్ అనేది చాలా సింపుల్గా ఉంటుందండి. పాకం జాగ్రత్తగా గనక మనం పట్టుకున్నామంటే పర్ఫెక్ట్ పల్లీ చిక్కీని ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి ఎలాగో చూద్దాం రండి. ఫస్ట్ ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దానిలోనికి ఒక కప్పు పల్లీలను యాడ్ చేసుకోండి. పల్లీల్ని లో ఫ్లేమ్ మీద లోపల వరకు వేగేలాగా బాగా వేయించుకోవాలి. మనకి ఇవి బాగా వేగితేనే మనకి బాగా క్రిస్పీగా ఉంటుందండి పల్లీ చిక్కీ అనేది. చూడండి, ఈ విధంగా బాగా వేగిపోవాలన్నమాట. గింజ లోపల వరకు వేగేలాగా లో ఫ్లేమ్ మీదే వేయించుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే వెంటనే పైన కలర్ వస్తాయి, లోపల పచ్చిదనం అనేది ఉంటుంది. ఇలా వేయించుకొని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని ఇవి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. చూడండి, ఇలా పొట్టు ఇలా అనగానే పూర్తిగా పోవాలి. ఇప్పుడు కొంచెం ఇవి వేడిగా ఉన్నాయి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఈ పొట్టు మొత్తం పోయేలాగా ఇలా మొత్తం రబ్ చేసుకొని పొట్టు అంతా వలిచేసుకోవాలి. ఈ విధంగా పొట్టు మొత్తం తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోండి, మనం పల్లీ చిక్కీని దీనిలో యాడ్ చేసుకోవడానికి. అలాగే అడుగు ఫ్లాట్గా ఉండే ఇలాంటి ఏదైనా చెంబుతో కానీ లేకపోతే బాక్స్ అయినా దానికి కూడా ఆయిల్ని యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరలా స్టవ్ ఆన్ చేసి దానిలోనికి 3/4 కప్పు బెల్లాన్ని యాడ్ చేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ అనేది తక్కువగా యాడ్ చేసుకుంటే మనకి పాకం తొందరగా వస్తుందండి, దానికి కొలత ఏం అవసరం లేదు. ఈ విధంగా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇలా ఒకసారి ఫిల్టర్ చేసుకొని ఆ బెల్లం వాటర్ని మరలా యాడ్ చేసుకోండి. ఈ విధంగా కలుపుకుంటూ పాకం కూడా లో ఫ్లేమ్ మీదనే పట్టుకోండి, హై ఫ్లేమ్ మీద కాకుండా ఇలా లో ఫ్లేమ్ మీద నిదానంగా చేసుకోండి. చూడండి, మనకి నురగ నురగ వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి పాకం చూపిస్తాను. మనకి పాకం అనేది ఈ విధంగా ఉండకూడదండి, మనకి పూర్తిగా సపరేట్ అయిపోవాలి, తీగలాగా రాకూడదు. ఈ విధంగా మళ్ళీ కొంచెం సేపు కనుక మనం దీన్ని ఉడికించుకున్నాము అంటే చూడండి బాగా చిక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొంచెం వాటర్లో వేసుకోగానే ముందు మనం యాడ్ చేసినప్పుడు గిన్నెకు అంటుకుంది కదా, ఇప్పుడు చూడండి అంటుకోకుండా ఎలా వచ్చేసిందో. ఈ విధంగా గట్టిగా రావాలి, ఇలా కొట్టినప్పుడు సౌండ్ అనేది రావాలి. ఇలా వస్తే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టు. పాకం కూడా చూడండి కొంచెం కలర్ మారిపోయింది, అలాగే చిక్కగా కూడా ఉంటుంది. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసి దీనిలోనికి మనం ముందు వేయించుకున్న పల్లీలను యాడ్ చేసుకొని ఇది కూడా మొత్తం పాకం వీటికి పట్టే విధంగా కలుపుకోండి. ఇక్కడ మనకు కొంచెం హడావిడిగా ఉంటుందండి, వీటిని కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి. ఇలా విత్తనాలన్నిటికీ పాకం పట్టేలాగా మొత్తం కలుపుకున్నాక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని వెంటనే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా అంచు ఫ్లాట్గా ఉండే దాంతో మనం స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఈవెన్గా వెళ్ళిపోతుంది.
ఈ ప్రాసెస్ మొత్తం కొంచెం ఫాస్ట్గా చేసుకోవాలి. చూడండి, ఇలా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక్ తీసుకొని దానికి కూడా కొంచెం నూనె అప్లై చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడే కట్ చేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకోవాలండి, లేకపోతే మనం తర్వాత కట్ చేసుకోలేము. ఈ విధంగా మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ చేశాను కాబట్టి మనకి పర్ఫెక్ట్గా అన్ని పీసెస్ ఒకే షేప్లో రావడం లేదు. ఈ విధంగా మొత్తం కట్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారడానికి ఒక 20 మినిట్స్ అయితే పడుతుందండి. 20 మినిట్స్ తర్వాత నాకు ఇక్కడ చిక్కీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు స్పాచులాను కానీ లేకపోతే చాకుని తీసుకుని ఇలా అంచులు ఒకసారి ఇలా అన్నాము అంటే పల్లీ చిక్కీ ప్లేట్ నుండి ఈజీగా వచ్చేస్తుంది. అదేవిధంగా మిగతాది కూడా ఇదే విధంగానే కట్ చేసుకోండి. చూడండి, సేమ్ మనకి బయట కొన్నట్టే ఉంది కదా, క్రంచీగా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీలో మనం కొంచెం పాకం జాగ్రత్తగా పట్టుకున్నాము అంటే మనకి ఈ క్రంచీనెస్ అనేది వచ్చేస్తుంది. అదే కనుక పాకం కనుక సరిగా పట్టుకోకపోతే ఇంత క్రంచీగా రావండి. మా అమ్మ వాళ్ళైతే ఎక్కువగా మెత్తటి పల్లీ చిక్కీ చేస్తూ ఉంటారు. మరి పర్ఫెక్ట్ పల్లీ చిక్కీ రావాలంటే నేను చెప్పిన విధానాన్ని ఫాలో అవుతూ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి ఈ పల్లీ చిక్కీ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.